ఇప్పుడు మూలా నక్షత్రం మొదటి పాదం రెండవ పాదం మీద ప్రభావం చూపిస్తుంది. అంటే నక్షత్రం మీద పూర్తిగా చూపిస్తున్నట్టే. 1 2 తర్వాత 2 3 తర్వాత 3 4 ఇలాగా కవర్ చేసుకుని 4 1 మళ్ళీ నక్షత్రం మీద వెళ్తాడు. సో ఇక్కడ ఏంటంటే ఈ 90 రోజులు ఏదైతే ఉందో ఆ 90 రోజులు కానీ మనం మూడు భాగాలు తీసుకుంటే 30 33 తీసుకుంటే అందులో మరీ ప్రత్యేకంగా చూసుకుంటే మనకు ప్రభావం అన్నది సంపూర్ణంగా ఇక్కడ మూలా నక్షత్రం మీద మొదటి పాదం మీద చూపిస్తాడు. మూలా నక్షత్రాధిపతి కేతు కాబట్టి అమ్మవారి నక్షత్రం అంటాం, అటు కేతు అధిష్టానం గణపతి అంటాం. అంచేత ఇటు గణపతి అమ్మవారు రెండింటిని యొక్క ఆరాధన చేసుకుంటూ ఎవరైతే లగ్న పంచమాధిపతి దృష్టిలో పెట్టుకుని ఏ దేవత కొలిస్తే ఆ దేవతను సాధన చేసుకుంటూ ఎవరైతే వెళ్తారో ఈ 90 రోజుల్లో ఆ దీక్షలో ఉన్నప్పుడు వాళ్ళకి సర్వసాధారణంగా ఎదుర్కొనే శక్తి వస్తూ రాజమార్గం రాజయోగం పొందుతారు.
పూర్తి వివరాలకు సంప్రదించండి Shri Vedamata Gayatri Jyotishyalayam, Brahmasri Mantha Suryanarayana Sharma, Lake View Apartments, 4th floor, Chitrapuri Colony, Khajaguda, Delhi Public School పక్కన, Nanakramguda, Hyderabad 500008. Phone number 8885559147, 8885559148, 9704447001, 9704447002.